ఫౌండేషన్ సభ్యుడు సంగీతం నవీన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా 200 మందికి పైగా పేదలకి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దోస్త్ ఫౌండేషన్ ప్రారంభించిన వెంటనే సభ్యులు నవీన్ జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, అలాగే నిరుపేదలకి తమ దోస్త్ ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా నవీన్ మిత్రులు మాట్లాడుతూ భవిష్యత్తులో నవీన్ మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో షాహుల్, బాబు, శాంతివర్ధన్, విక్రమ్, లోకేష్, రోమన్, వెంకీ, మోక్షి, దోస్త్ ఫౌండేషన్ సభ్యులు, మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు సంగీత నవీన్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా మిత్రులు, నా సోదరులు అందరూ, దోస్త్ ఫౌండేషన్ సభ్యులు అందరూ ఈరోజు బస్టాండ్ దగ్గర అన్నదాన కార్యక్రమం చేయడం అనేది జరిగింది. ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం ఈ దోస్త్ ఫౌండేషన్ అందరమే. ఇంత ముందు ముందు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. నా పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేసిన మా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దోస్త్ ఫౌండేషన్ తరపున అదేవిధంగా నవీన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 200 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఆత్మకూరు బస్టాండ్ కాడ. అదేవిధంగా దోస్త్ ఫౌండేషన్ తరపున ఇంకెన్నెన్నో కార్యక్రమం, మంచి కార్యక్రమాలు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నవీన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్తే. ఈరోజు మా తమ్ముడు సంగీత నవీన్ పుట్టినరోజు సందర్భంగా ఒక 200 మందికి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర పేదలకి అన్నదానం చేయడం జరిగింది. దోస్తీ ఫౌండేషన్ తరఫున మరెన్నో కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా ఎన్నో ఎన్నో చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చాలా thank you తమ్ముడు. ఇట్లాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో జరుపుకోవాలా, మంచి ఆరోగ్యంతో, మంచి ఐశ్వర్యంతో, అనేకమైన నూతన పదవులతో నువ్వు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. మా బ్రదరు సంగీత నవీన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బస్టాండ్ కాడ అన్నదానం జరుగుతుంది. ఇది దోస్త్ ఫౌండేషన్ తరఫున మేము అన్నదానం చేస్తున్నాము. ఇట్లాంటి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అష్టాశ్వర్యంతో సంతోషంగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఒక్క కార్యక్రమం కాకుండా ఇంకా కొన్ని కార్యక్రమాలు దోస్త్ ఫౌండేషన్ తరఫున చేస్తున్నాము. ఇంకా ముందు మరి మరి కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి, బాగా చేసుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి జన్మదిన శుభాకాంక్షలు సంగీత నవీన్కి.